పరిశుద్ధ గ్రంథంలో పరిశీలన చేసినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుని వాక్యం తెలియజేయబడుతుంది. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవునికి స్తోత్రం. కొన్ని సందర్భాలలో యేసయ్య చెప్తున్నాడు, ఇదిగో మనుషులు చూసేటట్లుగా మీరు ప్రవర్తించొద్దు. మీరు ఒకవేళ కానుక ఏదైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో ఇచ్చేది ఎడమ చేతి తెలియకూడదు. అంత రహస్యంగా రహస్యమందున దేవునికి మీరు అర్పణ చేయండి. ఇదిగో మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయనప్పుడు మీ గదిలోనికి వెళ్ళి మీ గది తలుపులు వేసుకొని ఇదిగో రహస్యమందు చూస్తున్నటువంటి తండ్రికి మీరు మొరపెట్టండి, విజ్ఞాపన యాచన చేయండి అని చెప్పినటువంటి యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, మనుషుల ఎదుట మీ సత్క్రియలను తెలియజేయాలంట. ఏమవ్వాలంటే మనుషుల ఎదుట అంటే నా భక్తి నాకు తెలుసు, నా దేవుడికి తెలుసు అని కొంతమంది అలాగ ప్రవర్తించడం కాదు, కానీ నీ ప్రవర్తనలో ఏం కనపడాలంటే సత్క్రియలు కనపడాలి. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచబడినట్లు. మీ సత్క్రియలను ఎవరు చూడాలి? మనుషులు చూడాలి. చూసినటువంటి వాళ్ళు ఏం చేయాలంటే తండ్రిని మహిమపరచాలి. నిజమేనమ్మా, దేవుని బిడ్డలంటే దేవుని బిడ్డలే. దేవుని బిడ్డలు ఇలాగ ప్రవర్తిస్తారు. ఇగో యేసయ్యను నమ్ముకున్న వారి జీవితాలలో ఈ విధంగా కార్యాలు చేస్తారు. నా జీవితంలో వారి ద్వారా నేను ఈ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నాను, నేను వారి ద్వారా ఈ ఆదరణ పొందుకున్నాను, వారి ద్వారా నేను ఈ నెమ్మది పొందుకున్నానని చెప్పి మనుషులు సాక్ష్యం చెబితే అప్పుడు ఎవరి నామము ఘనపరచబడుతుంది అంటే పరలోకమందున్న తండ్రి మీ వలన నా వలన ఏమవుతాడంటే మహిమపరచబడతాడని చెప్పి అక్కడ దేవుని వాక్యము వ్రాయబడి ఉంది.